Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అండ్ కస్టమర్స్కి చాలా thanks అండి. ఎందుకంటే మన channel Vizianagaram properties four K subscribers అంది రీచ్ అయ్యింది. ఇదే విధంగా సపోర్ట్ చేస్తే మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు రావడం జరుగుతుందండి. ఇంకో రిక్వెస్ట్ అండి, మీది ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కంప్లీట్గా వీడియో రూపంలో నా యొక్క నెంబర్ మెన్షన్ చేశానండి. దానికి వీడియో అంది మీరు పంపిస్తే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. మీరు ఏదైనా ఒక ఆ ప్రాపర్టీకి వాల్యూ అంది పలానా వాల్యూ అని మాకు చెప్పినట్లయితే అదే ప్రాపర్టీకి సంబంధించిన వాల్యూ మీ యూట్యూబ్లో మెన్షన్ చేయడం జరుగుతుందండి. కస్టమర్ కూడా పెడతాం. మీకు వాల్యుబుల్ అనిపిస్తే ఆ ప్రాపర్టీ మీరు స్టోర్ చేసుకోవచ్చు. సో కంప్లీట్గా ప్రాపర్టీ డీటెయిల్స్ మీకు మెన్షన్ చేస్తాను. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. దగ్గరగా one thirty seven square yards. House construction చేసి సిక్స్ ఇయర్స్ అవుతుందండి. north facing. Price అనేది ఫార్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. లొకేషన్ పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాను. మన విజయనగరం జిల్లా గాజుల రేగులో వస్తుందండి. ఎన్ఎస్ఎస్ థియేటర్ వైపు అక్కడి నుంచి దగ్గరగా one and half kilometre distance వస్తుందండి. ఈ హౌస్కి ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్లో లోన్ కూడా ఉంది. అండ్ సెకండ్ ఏంటంటే చాలామంది ఏంటి అడుగుతున్నారండి, ఇండివిజువల్ హౌసెస్ ఫార్టీ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ బడ్జెట్లో కూడా అడుగుతున్నారు. మీకు ఇట్లాంటి హౌస్ దొరకడం చాలా తక్కువండి. ఎందుకంటే ఈ హౌస్ మెయింటెనెన్స్ చూడండి ఎంత నీట్గా ఉంది. పుట్టి సీలింగ్ కంప్లీట్గా నీటితో కలిపి కబోర్డ్ వర్క్స్ కూడా అయిపోయాయండి. మీకు మేము అందుకే మీకు చెప్తున్నాను సార్, ఏదైనా ఒక ప్రాపర్టీ వచ్చిన తర్వాత మీరు హోల్డ్ చేయండి. ఆ ప్రాపర్టీ ఒకవేళ మీకు రీజనబుల్గా అనిపిస్తే కొద్దిగా వేగంగా రియాక్ట్ అవ్వండి. సో అట్లాంటి ప్రాపర్టీ అనేది ఉండదండి. వన్ వీక్లో మీరు ఏంటంటే ప్రాపర్టీ పెట్టిన తర్వాత చాలామంది వన్ మంత్ తర్వాత కూడా అడుగుతున్నారు, గోపి గారు ఈ ప్రాపర్టీ ఉందని చూడండి అంటున్నారు. మీకు మళ్ళీ చెప్తున్నాను సార్, ప్రాపర్టీ మీరు కొనాలనుకుంటే మీరు కొద్దిగా ఆ నేను చెప్పిన వీడియో అని మీకు చూసినట్లయితే ఒక రోజు మంచి ప్రాపర్టీ రావచ్చు, ఒక ఒక వేరే రోజు ప్రాపర్టీ నార్మల్ది రావచ్చు. సో మంచి ప్రాపర్టీ వచ్చేటప్పుడు కొద్దిగా నాకు ఫోన్ చేస్తే మీకు విజిట్ పెడతామండి. ప్రాపర్టీ మీకు మంచి రేట్లకు వాల్యుబుల్ కనిపిస్తే మీరు తీసుకోవచ్చు. అదే మా అభిప్రాయం, ఇంక వేరే విధంగా కాదండి. సో చాలామంది ఇంకోటి ఏంటంటే సైట్లు అడుగుతున్నారండి. నేను ఎక్కువ మంది కేవీఆర్ ఎస్టేట్లో మొన్న కొత్తగా లాంచ్ అయిన వీడియో పెట్టాను, అది కూడా అడుగుతున్నారు. ఒకవేళ మీకు ఆ లేఅవుట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలంటే మెన్షన్ చేస్తాను సార్. రామనారాయణ టెంపుల్ దగ్గర మనకి చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి, బిట్లు కానీ ఇండివిజువల్ హౌసెస్ ఫ్లాట్లు కూడా ఉన్నాయి. అండ్ సెకండ్ ఏంటంటే మీకు ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ లేదా సైట్లు కావాలనుకుంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్. ఆ ప్రా మన నెంబర్కి కాల్ చేసినట్లయితే నేను పర్టికులర్గా మీ కాల్ రిసీవ్ చేసుకొని మీకు పర్టికులర్గా డీటెయిల్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరిన్ని ప్రాపర్టీస్ మీకు కావాలనుకున్నా మీ విజిట్ అనేది మీకు పెట్టిస్తాను సార్. హౌస్ అనేది చూడండి చాలా బాగుంది. కంప్లీట్గా వుడ్ వర్క్తో ఏ టు జెడ్ అయిపోయాయి సార్. చాలా నీట్గా చేసుకున్నారు హౌస్ అనేది. కన్స్ట్రక్షన్ మార్బుల్స్ యూజ్ చేశారు, టైల్స్ కూడా యూజ్ చేయలేదండి. సో వీడియో అనేది ఇది వేరే వాళ్ళు మాకు పెట్టిన వీడియో, యాక్చువల్లీ నేను మేము తీసిన వీడియో అయితే కాదు. నేను తీసినట్లుగా అయితే వీడియో అనేది ఇంకా నీట్గా తీసి పెడతామండి. బట్ మన ఛానల్లో ఈ వీడియో అనేది కొద్దిగా యూజ్ఫుల్గా ఉంటుందని నేను పోస్ట్ చేస్తాను సార్, తప్పుగా అనుకోవద్దు నీట్గా తీయలేదని.
ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టుపక్కల హౌసెస్ కూడా ఉన్నాయండి. లొకేషన్ గాజుల రేగలో వస్తుంది, విజయనగరం డిస్ట్రిక్ట్ మనకి. చూసారా చుట్టుపక్కల ఎన్ని హౌసెస్ ఉన్నాయి. బాగుంది సార్ హౌస్, అది చాలా నీట్గా ఉంది. చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు.